చుక్కకూర, చుక్కకూర అంటే మా అమ్మకు ప్రాణం. ఎప్పుడో గాని మార్కెట్కు రాదు.
అయితే తీసుకోవే.
చుక్కకూర ఎలా ఇస్తున్నావు?
కట్ట 2 రూపాయలండి.
2 రూపాయలా?
అవునండి,
వద్దులే,
మీ అమ్మగారికి ప్రాణం అంటున్నావు కదా, తీసుకోవే.
ఫ్రెష్గా ఉంది, తీసుకోండి.
తీసుకోవచ్చు కానీ ఒక కట్టివ్వు. వెళ్ళొస్తానే.
అదేంటి ఎలా వెళుతున్నావు? బస్ స్టాప్ ఇటువైపు కదా.
ఈవేళ నడిచే వెళ్తాను.
ఏ,
ఈరోజు బడ్జెట్లో బస్ ఛార్జీకి చుక్కకూర అడ్జస్ట్ అయిపోయింది, అందుకని. ఏంటి ఇది? ఆ కన్నీళ్ళేంటి?
మన బ్రతుకుల్లో బడ్జెట్లో ఫ్రీగా వచ్చేవి ఈ కన్నీళ్లే కదే.